ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడిపై టీడీపీ నేత విజయ్ భాస్కర్ జులుం ప్రదర్శించారు. నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలంలో ఈ ఘటన చోటు చేసుకుంది. గదుల్లో పెట్టొద్దని టీచర్ చెప్పడంతో నోటికి వచ్చినట్లు విజయ్ భాస్కర్ రెడ్డి తమను తిట్టాడంటూ టీచర్ కంటతడి పెట్టుకున్నారు.
ఓటు ఉండని లేదా నీకు మగుడు చాలా తలకాయ మగుడు నీకు లోపల వ్యాపారం చేస్తుందా? కొంచెం మానవత లేదా మనిషికి? ఓటు ఉండని లేదా నీకు మగుడు చాలా తలకాయ మగుడు నీకు లోపల వ్యాపారం చేస్తుందా? కొంచెం మానవత లేదా మనిషికి? ఓటు ఉండని లేదా నీకు మగుడు చాలా తలకాయ మగుడు నీకు లోపల వ్యాపారం చేస్తుందా? కొంచెం మానవత లేదా మనిషికి?